అనుకుంటా కానీ ఇక
అగికాడ ఊపి ఊపి నాకేస్తాను కుండ కాదు
ఇగో నువ్వు ఇక చాలు కానీ చక్కదనం లేట్ అవుతుంది. ఒక చున్నేస్తా నీ మీద మందు పోసా, నీ కుండ మీద మందు పోయా. ఈ చున్నేస్తా
అది. ఉన్నే ఉన్ని, ఇది ఉన్ని.
చున్నా, దాని పేరు చున్నా. దాని పేరన్నా తెలియకుండా నీ మొఖాల వారేసుకొని ఇక రింగ రంగం తిరగంగానే అయిపోయానా?
దీని పేరు నాకేమేరు కావా? అందరు వేసుకొని తిరుగుతారు అందంగా, నేను వేసుకొని తిరుగుతాను.
మరి అందరికీ అందంగా ఉన్న నీకెందుకే పరమ చండాలంగా ఉన్నది?
నా అందానికే ఉంది, అందంగా లేనా?
నువ్వా సైతాన్ ఉన్నట్టున్నావు.
అది కూడా ఒక అందమే కదా మరి.
నువ్వు ఆడదాని వా గాడిది వా, ఈ సినిపోయిన బట్టలు వేసుకొని ఇంత మందిలోకి వస్తా ఈ గూడెలకు, జంగాల గూడెలకు.
ఏ నేనేమన్నా ఆడదాని అనుకుంటానవా?
అయ్యో
నేను లేడీస్ని.
లంగ ఎందుకు రావద్దాన్ని
గిట్టంటే నా పేరు గుర్తుకొస్తుంది మరి.
దొంగ ముఖం దానాగా ఆడవాళ్ళే లేడీస్ అంటారు కాదే.
నేను ఇప్పుడే కొత్తగా సోదరు నుంచి వెళ్ళిన
షోరూమ్ ఏ చికెన్ షోరనా మటన్ షోరా నాది?
గదైనా కొత్తగా తయారు ఒకదానికొకటి.
ఓ మనిషి షోరూమ్ నుంచి ఎట్లా వెళ్తావే?
నేను అందరికన్నా కొత్తగా అందంగా స్టైల్గా తయారైన కాబట్టి నేను షోరూమ్ చేయనట్టే ఫీల్ అవుతాను.
ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళాలి కానీ. ఆహా అవ్వా నువ్వు మంత్రసానివి కదా.
ఆ మంత్రసాన్ని
కోసి ముసల్దానా గీ వయసులో నువ్వు కడుపుతోటి ఉన్నంత అవసరమా నీకు?
అగో మంత్రసానికి అయితే మొగడు ఉండదు, అది కడుపుతో ఉండదా? ఇదేదో అన్యాయం పాడుగాను, నా కడుపులే పడదా మీ కన్ను పాడుగాను.
గట్టగా నిలుస్తలేదక్క. నా ఇరవై ఏళ్ళ వయసులో బిడ్డల కంటే పుట్టబోయే పోరాలు చాలా బలంగా ఉంటారు, వాళ్ళకు నీ పాలు సరిపోతాయని మా బాధ. ఇప్పుడు అరవై ఏళ్ళ వయసులో పోరాలు బలహీనంగా పుడతారు, నీ పాలు సరిపోవు.
ఓ బిడ్డ, నువ్వు గట్ల భయపడతానవా?
ఆ
ఇరవై ఏళ్ళ వయసులో కంటే బలంగా ఉంటావు, పాలు బాగా దొరుకుతాయి పోరగాళ్ళకు. ఈ ముసలితనం అరవై ఏళ్ళ వయసులో నీ పాలు ఎక్కడ వెళ్తాయి, పోరగాళ్ళు ఎక్కడ చిక్కుతారు అనుకుంటున్నావా?
అదే మా బాధ.
నా పాలకేం కొదవనే బిడ్డ.
అంతేనా?
నేను డెలివరీ అయినాక నా పుట్టిన పోరడు జీకంగా, నా మొగడు జీకంగా, ఇంకా తెలియదు నీకు, నా మొగడు జీకంగా, నా ఇంటి పక్కోళ్ళు, ఇంటి వెనకోళ్ళు, ఇంటి ముందటోళ్ళు తెల్లారంగా నాలుగు బాటిల్ పట్టుకొని వాళ్ళు సభాలు పట్టుకొని నా పాలు ఆటక కొరకొస్తారు. వాళ్ళు కాగబెట్టుకొని తాగడానికి.
ఏం చేస్తారు ఆడికి? ఖచ్చితంగా వాళ్ళకి ఎర్లేస్తుంది ఇక.
ఇక నేను పొద్దున్న లేచి నేను సపడాకుంటున్నా, ఆకిలి నూకి ఇల్లు నూకి, ఆ ఆకిలి ఉడిచి ఇల్లు ఉడిచి పొద్దుగా లేచి అలికేస్తా అంట.
ఆ ఊడ్చి ఊడ్చి
అలికేసిగా ఇంటి ముంగట ముగ్గులు ఎత్తా అంటే ఇక వాళ్ళతో ఏమైనా పోసి మా పోరగాళ్ళకు పడేళ్ళు అవుతుందో చెప్పని పాలు ఇయ్యవా అని అంటారు. అయ్యో నా శైలి కాలేదంటే వాళ్ళే విండుకొని పోతారు నా పాలు.
నీకు పర్మిషన్ మంచిగా ఇచ్చినారు.
వాళ్ళు విండుకొని పోతారు, వాళ్ళు ఇష్టం ఉన్నంత విండుకొని వచ్చి కదలకుండా నిలబడతా నేను.
ఇక రా ఇక రా తల్లి, ఇక సక్కదనం చాలు కానీ దా. ఇక ఆ తల్లి ఉన్నదో ఎడన కొట్టకపోయిందో వాయ
సరిపోకపోతే ఒక లీటర్ మీరు పిండుకోరాదు.
చిచి మా కద్దు కానీ ఇక మా మనవల్ల పోయారు తొందరగా.
నేను రాను బిడ్డ, నేను రాను. ఇవాళ మంగళవారం నీకు ఒక్క పొద్దున్నా,
అక్క ఈరోజు మంగళవారం అనే బుధవారం, ఈరోజు నిన్న పోయింది మంగళవారం.
నిన్న మంగళవారం వస్తే ఒక పొద్దు, ఇక మళ్ళీ మంగళవారం వస్తే వదిలిపెడతా నేను.
అబ్బా ఇక నీ భక్తి అద్దు తల్లి, ఎక్కువ అయిపోతే మళ్ళీ ఆగమైపోతుంది. దా తల్లి
ఏ నేను రాను బిడ్డ, నన్ను ముట్టుకోకుండా దేవుడు వస్తా, నిట్టున్న మనిషి నేను.
నెట్వర్క్ ఎక్కడ ఇక్కడ ఇంత చేత సిగ్నలే లేకపోయా.
దానికి దేవుళ్ళ దయలే దానికి తీసుకురా, దాన్ని తీసుకురా.
అంటే బుక్కించుకోలేదా? ఇక నీ మీద మందు వేద్దాం.
నేను ఉసుకల విత్తిన్నే, నేను హుషారు గలదాన్నే, నేను కారం పొల్లె విత్తిన్నే, నేను కక్ష గురవదాన్నే, మళ్ళా వెయ్యి బూడిద విత్తిన్నే, నేను గుడియల్లదాన్నే, నా తండ్రి మేడారం రాజన్న, నా యములవాడ సమ్మక్క, ఒక్కటి కూడా శరణట్లేదు ఉండే ఇక్కడ.
ఓ తల్లి శరణు, పదివేల శరణు, ఇరవై వేల శరణు, ముప్పై వేల శరణు తల్లి. ఆ పుణ్యమే నా యాభై వేల శరణు చాలు తల్లి, చిన్నదాన్ని అంతట్లో
మీకేమన్నా ఆపదలు రావడం చెప్తాను.
ఆ చెప్పడెట్లా ఉన్నావు. ఈ దేవతల్లో తికమక చేస్తాను వచ్చుడితోటే థమ్స్అప్ లో బ్రాండ్ కల్పించింది రాజన్న. వాళ్ళు ఏం చేసిందిగా ఇళ్ళకి పోతిస్తే మా బాబాయ్ మా పిన్ని అనుమానం పడుతుందని అవా థమ్స్అప్ లో బ్రాండ్ కల్పించే వరకు దీని మీద మందు పోసిపో, దీని పని అయిపోయింది ఇక. దేవుడా
ఉత్సాహ ఉత్సాహ
కళ్ళు సాగా బెల్ల సాగా ఆరగింపులు చేయాలంటారు కానీ తల్లి
ఉత్సాహ
తల్లి ఉత్సాహపడతాను ఉత్సాహపడతాను అన్నట్టు అక్కడి నుంచి వచ్చింది కాబట్టి ఈ ఉత్సాహ ప్యాకెట్ ఎక్కడ ఉంది?
ఉత్సాహ. అడగరాదు మీకు నా ఆపదలుంటే.
ఏం చెప్తావు తల్లి, అంత ఆగమాగం చెప్తాను మమ్మల్ని. అక్కడి నుంచి వచ్చినామంటే గీ దేవతను దిగమగ చేస్తాను. మరి ఆ తల్లి లక్ష్మీదేవి సంతాన ఫలం తెచ్చుకున్న దేవుడా, ఈ రోజు డెలివరీ అయితేనే సమయం పడుతుంది తల్లి, నీ కాలు మొక్కుతా బాంచని.
మీరు ఎప్పుడైతే అనుకుంటారే కాలు మొక్త పంచని,
ఆ మేమైతే ఈ రోజే అవుతుంది అనుకుంటాను తల్లి.
నేను కూడా కట్టి అనుకుంటారా మరి?
మరి ఆ తల్లికి కొడుకు పుట్టినా బిడ్డ పుట్టిన గీత చివరి మాట చెప్పుకొని కాలు మొక్కుతా బాంచని.
మీరు కొడుకు పుడతా అనుకుంటారా, బిడ్డ పుడతా అనుకుంటారా కాలు మొక్త పంచని?
ఏమో దగ్గర పట్ల ఉన్నది. ఆ ఈసారి అయితే ఆ తల్లికి బిడ్డే పుడుతుంది అనుకుంటాను దేవుడా.
మరి నేను కూడా కట్టి అనుకుంటానా?
నీ నోట దోచడు మన్ను అయ్యా, మాకు తెలిసిందే చెప్తారు, కొత్తగా ఏం చెప్తాను తల్లి నువ్వు?
మీరు అడగముందు చెప్పుదాం అనుకున్నా కానీ మా తండ్రి నాకు ఆకలి ఇస్తలేడు. మూడు బంగారు అడ్డం పెడతాడు మా తండ్రి, ఆకలి ఇస్తలేడు.
అదంటే అది ఆ బాకులు ఇస్తలేడు, శక్తి మాట్లాడే శక్తిని ఇస్తలేడు అనాలి. దేవుడా నీ పేరని చెప్పకపోతే తల్లి.
మీ ముగ్గురం అక్క ఇళ్ళమే.
ఆహా, మరి మీ పేర్లేమిటో?
మా చిన్న చెల్లె పేరేమో గంపతి పులాడి, మా నడిపి చెల్లె పేరేమో లక్కాకుల గున్ని, ఇక నా పేరు లావుడల పోసాని.
మరి నీ పేరేమిటో? ఓ తల్లి, సౌడల పోతాను మంచిగానే పేరు.
ఇక ముంగట మూసుకున్నది అబ్బా, వెనుక తొరనాది.
మంత్రం పడతాడు. ముంగడ మూసుకుని వెనక తొర్రుంటే పెద్దవారా అంకులు ఇవర్రా చెప్తలే కృష్ణ అంకులు. దేవుడా కళ్ళు మూసుకున్నా తల్లి.
మూసుకున్న బిడ్డ,
అంకులు ఇప్పుడు దేవుడినో దేవుని టెస్ట్ చేసి నోట్ల ముక్కల కూర్చోబెట్టి అంతేనా? దేవుడా కళ్ళు మూసుకున్నా తల్లి.
మూసుకున్న బిడ్డ.
ఆ కుక్క
అయ్యో అయ్యో కుక్క కుక్క అయ్యో అయ్యో ఏదో కుక్క కుక్క కుక్క
ఎవరినంటాను కుక్క అని ఓ పోసినముండా
కుక్కేమో కుక్క అంటాను.
అక్కగారు కుక్కడు వేయింది అనాలి.
కుక్కగారు అక్కడి పోయింది కుక్క.
ఎందుకంటే
అమ్మ కుక్కలుగా పెడతారు ఇక్కడ ఉండే అద్దెలు.
ఎప్పుడు ఆ మంత్రసాని వచ్చి లక్ష్మీదేవి లోగిలలో అడుగు పెట్టగానే ఆ లోకాల దేవుడు ఆ కళ్ళ చూసినాడు. నరుల చేతుల పుట్టద్దు, నడవంతుల బిడ్డ కావద్దు, నా వరహాన పుట్టాల వరకుమార్తె కావాలని లక్షపాల యుద్ధి కాకర్ష పేరు మీద మంత్రించి ఆ లక్ష్మీదేవి పైన కొట్టగానే ఆహా అమ్మ హల్వక తొలవక ప్రసవించినారా అమ్మాయి. అందమైన బిడ్డ పుట్టింది గారెలా. ఆహా పొద్దు పొడుగు మెరుగు చుక్క కొండ గుట్టిన సంద ఉన్నది లాలాంటి బొమ్మ తిరగని బాలిక. ఆహా కంకర బొమ్మ సందా ఉన్నది గాలిక. ఆహా బొగ్గుల్ల బంగారి పదివేల చూడచక్కని బిడ్డ పుట్టింది గారెలా. ఎప్పుడు ఆ లక్ష్మీదేవికి చూడ చక్కని కుమార్తె జన్మించినది. ఏడుగురు దాసులు స్నానాలు పోసి ఆ తల్లి పక్కలో పడుకోబెట్టినారు. బిడ్డ పుట్టిన ఆ సమయంలోన ఆ తల్లి ఎలా సంతోషిస్తున్న, ఎలా సంబరపడుతున్నది.
కోరినట్టు తల్లులారా కోమాత దొరికినది కోరినట్టు తల్లులారా.
పెద్దోడకు మెరుపు సుక్క, కొండ పూసిన సందామమ్మ పొద్దు గొడుగు మెరుపు సుక్క. బాలారో ఇంతులారా బంగారి బొమ్మేనమ్మ, బాలారో ఇంతులారా. అందమైన బిడ్డ పుట్టాది. లాలి పాటలు పాడి నా బిడ్డను బంగారు తొట్టులో వండబెడుతున్నాను. ఎలాగ వాడుతున్నాను. జోయి జోయందులాలో జోయందులాలో బిడ్డ జోయందులాలో, లాలి లాలందునాలో లాలందునాలో బిడ్డ.